నమస్తే, Sahaja Arogya Yoga యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శోభాదేవి. మనము Diabetic తగ్గించే ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. మీరు చాలా వీడియోలు చూసి ఉంటారు Diabetic గురించి, ఇలా చేయండి అలా చేయండి అని. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాణాయామ చాలా చాలా ఎఫెక్టివ్ ప్రాణాయామ. మీరు రోజు ప్రయత్నిస్తే చక్కగా మంచి రిజల్ట్ ఇచ్చే ప్రాణాయామ. ఈ ప్రాణాయామం చేయడానికి ప్రశాంతమైన ప్లేస్ని ఎంచుకోండి, ప్రతిరోజు చేయండి. ఏ ప్రాణాయామమైనా, ఆసనమైనా, Yoga అయినా ఒక్కరోజు చేస్తే రిజల్ట్ రాదు. ప్రతిరోజు చేస్తేనే దాని యొక్క ఫలితం అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకరోజు చేసి రెండు రోజులు చేసి ఏం లేదులే, ఓకే ఇంకా తగ్గట్లేదు అని నిరుత్సాహపడకండి. ప్రతిరోజు చేయండి, దానివల్ల మీకు శరీరంలో మార్పులు అనేవి తెలుస్తాయి. మీకు Diabetic ఎందుకు వస్తుందో కూడా తెలుసుకుంటే మనము సమస్యను తగ్గించుకోవడం చాలా ఈజీ అవుతుంది. Diabetic ఇప్పుడు చాలామందికి టైప్ 2 Diabetics జీవన శైలిలో ఇబ్బందుల వల్ల, మనం ఒక మంచి రొటీన్ ఫాలో చేయకపోవడం వల్ల వస్తుంది. ఓవర్ ఈటింగ్, తినడం తినడం తినడం, ప్యాంక్రియాస్కి పని ఎక్కువైపోయింది. మనం దాన్ని ఖర్చు చేస్తున్నామా? ఖర్చు చేయట్లేదు. అందుకని మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగిపోయి ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి డయాబెటీస్ వస్తే దాని తర్వాత మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ఈ ప్రాబ్లం రాకముందే జాగ్రత్త పడండి. ప్రతిరోజు Yoga ప్రాణాయామాలని మీ జీవనంలో, జీవన శైలిలో యాడ్ చేసుకోండి. సమస్య వచ్చే వరకు వెయిట్ చేయకండి. ఒక్కసారి వచ్చిన తర్వాత మనకి పరిస్థితులు చేయి దాటిపోతూ ఉంటాయి. సో అందుకనే ప్రతిరోజు మీరు ఒక మంచి రొటీన్ ఫాలో చేస్తే మీకు ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. ఆల్రెడీ Diabetic ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాణాయామాన్ని చేసి మంచి రిజల్ట్ పొందవచ్చు. ఒక 3 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు ప్రతిరోజు ఈ ప్రాణాయామాలు, Yoga సాధన, దీంతో పాటు ప్రాణ ఆహారం, జీవం ఉన్న ఆహారం ఇవి కూడా తీసుకోండి. దాంతో మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ ప్రాణాయామం ఎలా చేయాలో నేను వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మీకు బాగా అర్థమవుతుంది, అప్పుడు మీరు బాగా చేసుకోగలుగుతారు. కపాలభాతి ప్రాణాయామం గురించి తెలిసి ఉంటే మీకు ఈ ప్రాణాయామం కూడా ఈజీ అవుతుంది. ఇది ఇంచుమించు అలాగే ఉంటుంది, ఇంకొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. చాలా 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 ఎఫెక్టివ్ ప్రాణాయామ. సో కపాలభాతి గురించి మీకు ఎవరికైనా తెలియకపోతే నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చెక్ చేసి నేర్చుకోండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీకు ఎన్నెన్నో మంచి మంచి టిప్స్ ఇంకా చాలా చాలా దొరుకుతాయి. మీరు వాటిని మీరు ఫాలో చేసుకోవచ్చు, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయొచ్చు.
సో ప్రాణాయామం చేయాలంటే ఫస్ట్ స్పైన్ స్ట్రైట్గా పెట్టి ఎనీ కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. నేను ఇప్పుడు సుఖాసనంలో కూర్చొని మీకు ప్రాణాయామం చూపిస్తున్నాను. పద్మాసనం వేసుకోగలిగితే మీరు పద్మాసనంలో చేయండి, ఇంకా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. లేదంటే ఇలా సుఖాసనంలో బ్యాక్ మాత్రం స్ట్రైట్గా పెట్టాలి. నడుము నిటారుగా ఉంటే చక్కటి ఫలితం ఉంటుంది. మీరు కింద కూర్చోలేకపోతే చైర్లో కూర్చొని ఈ ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఖాళీ పొట్టతో ప్రాక్టీస్ చేయండి. ఉదయం చేయండి అండ్ ఈవినింగ్ కూడా చేయండి. 2 సార్లు చేస్తే మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. రెండు చేతులు ఓపెన్ చేసి మీ థంబ్ ఫింగర్ని ఈ లిటిల్ ఫింగర్ దగ్గర, అంటే చిటికెన వేల దగ్గర పెట్టి మిగిలిన వేళ్ళను మూసేయండి. పిడికిలు బిగించారు కదా టైట్గా, ఈ విధంగా దీన్ని ఇలా పెట్టుకోండి. ఇక్కడ చేతులు కదలకూడదు, ఎల్బోస్ మాత్రమే మూవ్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. మెల్లగా చేయండి, తొందరపడొద్దు. మెల్లమెల్లగా చేస్తే మీకు అలవాటు అవుతుంది. సో మీ బ్రీత్ ఎంత సపోర్ట్ చేస్తే అంతవరకే చేయండి. పెదవులు మూసుకొని చేయండి అండ్ కళ్ళు కూడా మూసుకొని ఆ ప్రభావాన్ని గమనిస్తూ చేయండి. స్పైన్ స్ట్రైట్ పెట్టి ఇలా చేయండి. ఇలా ఇలా ట్యాప్ చేయాలి, ముక్కుతోని గాలి బయటకు వెళ్ళాలి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ప్రాక్టీస్ చేయండి. మీరు ఏకబిగిన చేయలేకపోతున్నారు అనుకోండి, ఒక 10 చేయండి, ఆపండి, 5 చేయండి, ఆపండి. ప్రాక్టీస్ అనేది అలవాటు చేసుకోండి. స్టార్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఒకసారి చూపిస్తాను. రిలాక్స్, కొంచెం సేపు రిలాక్స్. శరీరాన్ని గమనించండి రిలాక్స్గా ఉన్నప్పుడు. ఇలా ఎంతసేపు చేయాలి? 1 మినిట్ వరకు చేయండి. 1 మినిట్ తర్వాత 1 మినిట్ కంప్లీట్గా రిలాక్స్ కండి, కళ్ళు మూసుకోండి. కొంచెం సేపు శరీరాన్ని రిలాక్స్గా వదిలేసి అబ్జర్వ్ చేయండి. మీరు 1 మినిట్లో ఎన్ని స్ట్రోక్స్ చేయగలిగితే అన్నే చేయండి. ఎక్కువ చేయాలని కంగారు పడకండి, ఎక్కువ చేయాలని తప్పులు కూడా చేయకండి. రాంగ్ వేలో చేయొద్దండి. ఇది రాంగ్ వే, ఇలా చేయొద్దు. చేస్తే మీ చేతులు నొప్పి పుడితే నెక్స్ట్ డే నాకు వద్దు బాబు, ఏ ప్రాణాయామం వద్దు అంటారు. సో ఇలా కూడా చేయొద్దు. ఇంకా ఈ చేతుల్ని కూడా కదిలిస్తూ ఇలా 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 కూడా చేయొద్దు. ప్రాపర్గా చేస్తేనే మీకు దాని యొక్క రిజల్ట్ అనేది బాగా ఉంటుంది. ఒక నిమిషం చేయండి, ఒక నిమిషం ఆగండి. ఈ విధంగా 5 నిమిషాలు చేయండి. ఒక 1 మంత్ వరకు ఇలాగే చేయండి. తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మెల్లగా ఈ సాధనని కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటూ 10 మినిట్స్ చేయండి. మార్నింగ్ 10 మినిట్స్, ఈవినింగ్ 10 మినిట్స్. దీంతోపాటు మీ ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోండి.
జంక్ ఫుడ్కి దూరంగా ఉండండి, న్యాచురల్ ఫుడ్స్ తీసుకోండి, ఫ్రూట్స్ తినండి, స్ట్రెస్ లేకుండా ఉండండి. చక్కగా రోజు యోగా ప్రాణాయామం అనేది రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా మీ షుగర్ లెవెల్స్లో, బీపీ లెవెల్స్లో మంచి మంచి మార్పులు వస్తాయి. మీరే చెప్తారు ఎంత బాగుంది ప్రాణాయామం, I'm enjoying అని. మీ ట్రాన్స్ఫర్మేషన్ని మీరే ఎంజాయ్ చేయగలుగుతారు. ఈ ప్రాణాయామాన్ని మీరు యాడ్ చేసుకోండి. చాలా చాలా ఎఫెక్టివ్ ప్రాణాయామ. మరింతమందికి షేర్ చేయండి. Thank you for watching.